T V triple nine news కి స్వాగతం. ఇసుక ఉచితంగా ఇస్తుండటంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, మునిరత్నం, రాజ్ కుమార్ ఎన్నికలు ఇచ్చిన హామీలని త్వరితగతిన అమలు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. అదేవిధంగా వేదిక మీద ఉన్న నా సహచర నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, చాలా సంతోషం. మా ప్రియతమ నాయకుడు, మా శాసనసభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అరాచక అక్రమ పరిపాలనని, ఆ ఐదు సంవత్సరాలు గూడు కట్టినటువంటి పాపాన్ని తుడిచివేసే కార్యక్రమం, అందులో ముఖ్యమైనది పేద ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వడం అనేది చాలా పెద్ద కార్యక్రమం, ఎంతో సాహసోపేతమైనటువంటి కార్యక్రమం. కష్టాల్లో ఉన్న ఈ రాష్ట్రం ఆదాయం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఇసుక నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా వదులుకొని పేద ప్రజలకు, భవన నిర్మాణ కార్మికులకు, అదేవిధంగా ప్రభుత్వం చేపట్టేటువంటి పనులకు అన్నిటికీ కూడా ఇసుకని ఉచితంగా అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడే మేము పాలాభిషేకం చేసి నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం ప్రజల తరఫున మొత్తం కూడా కృతజ్ఞత అభినందనలు కూడా తెలియజేశాం. కాబట్టి ఈరోజు ఇసుక అనేది ప్రకృతి వరప్రసాదం, అది ప్రకృతి ఉచితంగా ఇచ్చినటువంటిది, ముఖ్యంగా పేదలకు చెందాల్సినటువంటి ఒక అపురూపమైనటువంటి ఒక వనరు. దాంట్లో వ్యాపారం చేసుకొని దాని ద్వారా అక్రమంగా సంపాదించుకోవడం, అనేక రకాలుగా పేద ప్రజలు ఇబ్బంది పెట్టడం. కుప్పంలో అయితే ఈ వెనుకబడిన ప్రాంతంలో ఇసుక దొరకడమే కష్టం. అట్లా ఎక్కడైనా కూడా కొద్దిపాటి ఇసుకే ఉన్న ట్రాక్టర్లో కానీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళని చాలా కఠినంగా ఇక్కడ తీసుకొని వచ్చి ట్రాక్టర్లు కానీ అదేవిధంగా పేద మన వీళ్ళు కూలీల్ని హింసించడం అనేక సందర్భాల్లో జరిగినాయి. ఈరోజు దానికంతా విముక్తి లభించింది. పేద ప్రజలు వాళ్ళు గృహ నిర్మాణానికి వాళ్ళ అవసరాలకు ఖర్చు లేకుండా ఈరోజు కేవలం రవాణా ఖర్చులు, ఆ కొద్దిగా చెల్లించాల్సిన ఫీజులు తప్ప ఇసుకకు ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఉచితంగా ఇస్తున్నారు. దీన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కూడా అభివృద్ధి చెందేదానికి ప్రణాళికలు తయారు చేశాం. గ్రామ వికాస పత్రాలు చేశాం. మొదటి విడతగా ఒక పంచాయతీకి సంబంధించి కోటి రూపాయలు, పెద్ద పంచాయతీలు అయితే రెండు కోట్ల రూపాయలు తక్షణం కార్యక్రమాలు చేపట్టమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి అవి కూడా మన గ్రామ ప్రతి ఒక్క పంచాయతీలో కూడా అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, కుప్పంలో ఇది ఎప్పుడు కూడా ఒక ఆదర్శ నియోజకవర్గం.
ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక ప్రయోగాత్మకంగా చేస్తాం. ఈరోజు ప్రభుత్వం చేపట్టే పనులన్నీ కూడా అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన పనులు చేపట్టాలని, ప్రజలకు ఎప్పుడూ శాశ్వతంగా ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఒక ప్రణాళిక. అదేవిధంగా ఇందాక మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా కుప్పం పట్టణానికి ఒక సమగ్రమైనటువంటి ఒక అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి శాశ్వతంగా ఇది ఒక సుందరమైనటువంటి పట్టణంగా శాశ్వతంగా నిలిచిపోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమంలో అందరూ కూడా మా మిత్రులందరూ కూడా భాగస్వాములై ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కలిసి ఒక మంచి ప్రణాళిక చేసి వెంటనే దాన్ని అమలు చేసే ప్రోగ్రాం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్క మారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నాయకులు పేదవాళ్లకు ఈరోజు ఇచ్చినటువంటి ఇసుక వరం అనే దానికి మేము కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటిని అన్నిటినీ త్వరితగతిన ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని జీవో నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా అమల్లోకి తీసుకురావటం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు, మధ్యతరగతి వారు అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, ఇసుక అనేది బంగారం కన్నా ప్రియమైపోయింది. బంగారం అన్నా దొరుకుద్దేమో కానీ డబ్బులు పెట్టి కొనుక్కుందామంటే ఇసుక దొరక దొరకనటువంటి పరిస్థితి. ఎన్నో లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా మనం గత ఐదు సంవత్సరాల్లో చూడటం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. రమారమి యాభై వేల కోట్ల రూపాయల పైచిలకు అవినీతి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిందనే దానికి మనందరికీ కళ్ళ ముందు ఎన్నో ఉదాహరణలు కనపడ్డాయి. ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్య ఉండే ట్రక్ ఇసుకని నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకి అమ్మటం జరిగింది. అట్లాగే వాళ్ళ బినామీ కంపెనీ జేపీ వెంచర్స్ అనే కంపెనీకి కట్టబెట్టి రాష్ట్ర వ్యాప్తంగా జనరల్గా కొండలు ఉంటాయి, మామూలుగా ఇసుక నేలలో ఉంటుంది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మనం చూస్తే కొండల మొత్తాన్ని కిందకి నేలకు తీసుకొచ్చారు. ఇసుక మొత్తాన్ని తీసుకొచ్చి హైవేల పక్కన గుట్టల కింద పోసి నిస్సిగ్గుగా వాళ్ళు చెప్పిన రేటుకి, వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే ఆ రేటుకి అమ్మి ఏ విధంగా దోచుకున్నారో కూడా మనం చూసాం.